వరికుంటపాడు మండలమంతా tdp మయమైంది. మండలంలో ఉన్న 24 పంచాయతీల నుండి శుక్రవారం వైసీపీ నాయకులు tdp తీర్థం పుచ్చుకున్నారు. వరికుంటపాడు మండలంలో శుక్రవారం ఆత్మీయ సమావేశం tdp మండల అధ్యక్షుడు చండ్ర మధుసూదన్ రావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం, jenasena, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వరికుంటపాడు మండలంలోని 24 పంచాయతీల నుండి వైసీపీ నాయకులు పంచాయతీకి సుమారు 50 నుండి 100 కుటుంబాల వారు కాకర్ల సురేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. వారందరికీ కాకర్ల సురేష్ tdp కండువా కప్పి ఆహ్వానించారు. వైసీపీ పార్టీని వీడి టీడీపీలోకి రావడం చాలా ఆనందంగా ఉందని నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఆశీర్వదించండి, అండగా ఉంటాను అన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల వరికుంటపాడు మండలంలో అత్యధిక మెజార్టీ సాధించాలని తెలిపారు. 1983లో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తెలుగుదేశం స్థాపించిన నాటి నుండి నేటి వరకు పార్టీ వెంట నడిచిన వారందరికీ అత్యధిక ప్రాధాన్యతనిస్తానన్నారు. ప్రతి నాయకుడిని, కార్యకర్తల్ని కలుసుకుని వారి అభ్యున్నతికి కృషి చేస్తానన్నారు.
ఎంతో గర్వకారణం. రాజకీయంలో చిన్న చిన్న తారతమ్యాలు వదిలేసి కాకర్ల సురేష్ అభిమానులు కానీ, తెలుగుదేశం అభిమానులు కానీ, jenasena, tdp, ఒక తల్లికి నలుగురు బిడ్డలుంటేనే ఒక చిన్న సట్టుకాడు కూడా ఎన్నో పేచీలు పడుతుంటారు, అన్నది బాగుంది, నాది బాగలేదని. అలాంటి అపోహ తొలగించి ఉండాలి. కాబట్టి ఎవరైనా సరే అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశంతో కాకర్ల సురేష్ అభ్యర్థి కానీ మనస్ఫూర్తిగా గెలిపించుకోవాలని, అలాగే మన మాజీ ఎమ్మెల్యే పొన్నాడ రామారావు గారు మన తాలూకా వాసి, కలిగిరి వాసి, ఆయన కూడా.